హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు డేటు మే 13వ తారీఖు. నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అయితే ఉంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఇక్కడ ఫుల్ పేమెంట్ అయితే చేసేది ఉంటుంది. 6 ఎయిర్ బ్యాగ్ వెహికల్ ఇది. ఓనర్ వచ్చేసి సెకండ్ ఓనర్, మన ఆర్మీ ఆఫీసర్ వెహికల్ ఇది. బండి చాలా అంటే చాలా బాగుంది. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి పని అయితే లేదు. బానట్లో కానీ, డిక్కీలో కానీ, డోర్లో కానీ ఎక్కడ కానీ రస్టింగ్ లేదు. ఏ పీసు చేంజ్ కాలేదు, ఏ డోర్ అయితే చేంజ్ అయితే కాలేదు. Non accident vehicle. Colour వచ్చేసి white colour. Ford EcoSport titanium plus, 2015 December, single owner, second owner. Engine కూడా చాలా సీల్డ్ ఉంది. ఒకసారి నేను చూపిస్తాను చూడండి ఒకసారి. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఇక్కడ ఫుల్ పేమెంట్ అయితే చేసేది ఉంటుంది. సో సీల్డ్ ఉంది వెహికల్. ఇక్కడ కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. Ford ecosport titanium plus variant, 2015 December, second owner. Vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఇక్కడ చెప్పడము ఫైనల్ ప్రైస్ ఇది. దీంట్లో ఎటువంటి బార్గెనింగ్ అయితే ఉండదు. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి 3,10,000కు అయితే ఫైనల్ అయితే ఇస్తా అంటున్నారు. ఈ వెహికల్ ఈ మోడల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నాకు ఫోన్ చేసినారంటే ఈ వెహికల్ గురించి ఇంకా క్లారిటీ అయితే మాట్లాడతాను. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.